Nagari M L A గాలి భానుప్రకాష్ వైకాపా నాయకుల ట్రాప్లో ఇరుక్కున్నారా? అందులో భాగంగానే భానుప్రకాష్ ఇప్పుడు మాజీ మంత్రి రోజా గారి మీద కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గాలి భానుప్రకాష్ వైకాపా నాయకుల ట్రాప్లో ఇరుక్కున్నారని, అందులో భాగంగానే ఆయన మాజీ మంత్రి ఆర్కే రోజా గారి మీద హాట్ కమెంట్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే భాను ఇప్పుడేంటి, తను శాసనసభ్యుడు, గౌరవ చట్టసభ సభ్యుడిగా, మరి ఆ నగరి ప్రజల ఆమోదం పొందినటువంటి శాసనసభ్యుడిగా అతనేంటి తన గౌరవానికి తన యొక్క ఆ హోదాకి భంగం కలిగేలా మాట్లాడకూడదు. ఇప్పుడు రోడ్డు సైడరు మామూలు మామూలు పాపర్స్ ఏం మాట్లాడినా అది వేరు. అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్ ట్రాప్లో భాను చిక్కున్నాడా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి మనం చూసాం కొంతకాలంగా ఓడిపోయిన దగ్గర నుంచి కొన్నాళ్ళు తీవ్ర షాక్లో ఉండిపోయాడు. ఆ తర్వాత బయటకు వచ్చి పోలీసుల్ని టార్గెట్ చేస్తున్నాడు. ఆయన యొక్క మాటలు మనం చూసాం. ఏది అటు తిరుపతి పోయి సుబ్బారాయుడిని ఉద్దేశించి వ్యక్తిగతంగా అక్కడ ఎస్పీని టార్గెట్ చేశాడు. సుబ్బరాయుడు ఏంటి, నువ్వు తెలంగాణ క్యాడర్ అనుకుంటున్నావా, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొస్తా, బట్టలు తీసి నుంచో పెడతా, ఇట్లా అతన్ని అందిపుచ్చుకుని మిగతా వాళ్ళంతా కూడా పేటరైపోయారు. అంబటి రాంబాబు అక్కడ ఎస్పీ మణికంఠాను ఉద్దేశించి మణికంఠ అని అంతు తేలుస్తా అన్నాడు. లేకపోతే విశ్వరూప్ మొన్న చూశారు కదా, సిఐని ఉద్దేశించి మాజీ మంత్రులు వీళ్ళంతా కూడా ఏమన్నాడు, ఊసలు లెక్క పెట్టిస్తాను నీతో అన్నాడు. అంబటి రాంబాబు పట్టాపురం సిఐని అలాగే అన్నాడు, విడదల రజని చిలకలూరుపేట సిఐని అలాగే అన్నారు. అసలు పేర్ని నాని మొన్న చూశారు కదా, ఒక మూడు నాలుగు సందర్భాల్లో ఎలా పేటరైపోయాడో. ఇప్పుడు ఏది రప్ప రప్ప అనే ఒక భాష వచ్చేసింది. అసలు ఆ పార్టీయే రప్ప రప్ప పార్టీ అనే ఒక చెడ్డ పేరు వచ్చారు. జగన్మోహన్ రెడ్డే రప్ప రప్ప రెడ్డి అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రోజా రోజాను అడ్డం పెట్టుకుని భాను చుట్టూతా ట్రాప్ వేసినట్టుగా కనపడతారు.
ఓకే.
ఇప్పుడు ఆమె మాట్లాడిన మాటలు తప్పుడు మాటలే కాదనం. గతంలో రోజా ఏమనేవాళ్ళు ఆమెని ఐరన్ లెగ్ అనేవాళ్ళు. ఇప్పుడు అసలు ఐరన్ టంగ్ అయిపోయిందా? ఆమె మాట్లాడుతూ చాలా అసభ్యంగా మాట్లాడారు. ఏమని, గాల్లో గెలిచారు ఈ గాలి నా కొడుకులు ఈ ఎమ్మెల్యేలంతా. ఎమ్మెల్యేలు ఎవరాళ్ళు? గౌరవ చట్టసభల సభ్యులు. అసలు ఈ పార్టీకే ఆమె పైన శాసనసభ సభాధికారం లేకపోతే కేసులు పెట్టాలి. అయ్యన్న పాత్రుడు సభాపతి, అక్కడ ఉన్నటువంటి ఆ లెజిస్లేచర్ ఆ సెక్రటరీ ఉంటారు కదా, ఆయన నోటీసులు పంపాలి. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా నువ్వు ప్రజెంట్ మహిళా శాసనసభ్యురాలను ఆ విధంగా దుర్భాషలాడతావా అని హైకోర్టు ఫైర్ అయింది నిన్నగా మొన్న. ఎవరిపైన? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పైన. ప్రసన్న కుమార్ రెడ్డి మరి ప్రశాంతి మేడం మీద చేసిన వ్యాఖ్యలు.
బోరుబావి అన్నాడు. ఒక ఆడబిడ్డను ఉద్దేశించి బోరుబావి అన్నాడంటే అసలు ఎంత అసభ్యంగా మాట్లాడాడో. సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యే అతను, శ్రీనివాసులరెడ్డి కొడుకు. అంటే ఇదంతా నీకు చూస్తుంటే ఏమనిపిస్తోంది? జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, విడదల రజని, పేర్ని నాని, విశ్వరూప్, ప్రసన్న కుమార్ రెడ్డి, ఇప్పుడు ఈ రోజా కనపడుతోందా? అర్థమవుతోందా?
ఓకే.
ట్రాప్. ఏది వాళ్ళు ఉచ్చు పన్నుతున్నారు.
ఓకే.
అంటే మనం పిచ్చి తిట్లు తిడదాం, వాళ్ళలో ఎవడో ఒకడు ఏదో సందర్భంలో మనల్ని తిట్టకుండా ఉంటాడా, తిట్టిన వెంటనే మళ్ళా ఎగబడండి,
ఆ అంశాన్ని హైలైట్ చేయండి,
గేమ్ ప్లాన్. అంటే జగన్మోహన్ రెడ్డి అంతా అదే. అతను ఒక స్కెచ్ చేశాడంటే మామూలు స్కెచ్ కాదు కదా, వ్యాపారంలోనూ అంతే, రాజకీయంలోనూ అంతే. ఇప్పుడు రోజా నిన్న కూడా మాట్లాడుతూ భానునేమంది, ఆ గాలోడు ఎల్ భాష అంటే వాళ్ళ ఇంటి పేరు గాలి కావచ్చు, గాలి ముద్దు కృష్ణమనాయుడు, భాను వాళ్ళ ఫాదరు గాలి ముద్దు కృష్ణమనాయుడు మాజీ మంత్రిగా సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా ఎంతమందితో పనిచేశాడు?
ఓకే.
ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి, లేకపోతే చంద్రబాబు నాయుడు. రాజశేఖర రెడ్డితో పాటు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. ఎవరు? ముద్దుకృష్ణమనాయుడు. ఇప్పుడు యాక్చువల్గా ఈమె గాలిలో గెలవలేదా? ఆ మాట కొద్దాం, రోజా గాల్లోనే కదా గెలిచింది. ఒకసారి ముద్దుకృష్ణమనాయుడు పైన ఎంత ఎనిమిది వందల ఓట్లతో గెలిచింది. అసలు ఏడ్చింది ఆ రోజు, బొట బొట ఏంటి జీవితాశయం నెరవేరినట్టుగా ఎట్టోకొట్ట బయటపడ్డాను అని. యాక్చువల్గా ముద్దుకృష్ణమనాయుడు అక్కడ నిర్లక్ష్యం చేశాడు, ఆమె గెలిచేది కాదు, ఆయన ఏమాత్రం కొద్దో గొప్ప శ్రద్ధ పెట్టిన.
ఓకే.
ఆ రోజు భాను తండ్రి చేసిన మిస్టేక్ ఇప్పుడు ఈ ఉపద్రవమా?
ఓకే.
ఏది ఆ రోజు ఆమెను కనుక ఓడిచ్చేసి ఉంటే, కొంచెం సీరియస్ ఎఫర్ట్స్ పెట్టుంటే ఈ శాసనసభకి దరిద్రం పట్టేది కాదు, లేకపోతే రాష్ట్రానికి దరిద్రం పట్టేది కాదా? అంటే ఆమె గతంలో మనం చూసాం, ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ అసెంబ్లీలో గందరగోళం చేసింది, అసభ్యంగా మాట్లాడింది, ఆ నడుము తిప్పింది, ఆ వడ్రానం తిప్పింది. అబ్బో ఆ మామూలు హావభావాలు కాదు అసలు, ఆ నాలుగుతో ఆమె చేసిన సౌండ్స్. శాసనసభ చరిత్రలో ఒక శాసనసభ్యురాలు ఎవ్వరూ అంత అనాగరికంగా అంత అసభ్యంగా ప్రవర్తించిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఇవాళ భాను మాట్లాడుతూ ఏమంటున్నాడు? ఆయన చాలా పిచ్చి మాటలే మాట్లాడాడు. అంటే ఒకటి రెచ్చగొట్టింది రోజా, రోజా రెచ్చగొట్టినంత మాత్రాన్ని నువ్వు రెచ్చిపోతే ఇప్పుడు నీ స్థానం ఏంటి? గౌరవ శాసనసభ్యులు
అంటే ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే కదా మీరు, మీరు ఏదైనా తప్పు మాట్లాడితే అది పార్టీకి కూడా ఆపాదిస్తారని తెలియాలి కదా.
పార్టీకే కాదు, సభకే అగౌరవం, నిన్నెన్నుకున్న ప్రజలకే అగౌరవం. ఏంటి ఇప్పుడు నేలకు పోయింది నెత్తిని రాసుకున్నట్టు అవలా? ఇప్పుడు ఆయన అన్న మాటలు ఏంటి? గాలిభాను ఏమన్నాడు నీకు, నువ్వు వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువనో ఏదో అన్నట్టున్నాడు.
అంటే సినిమా భాషలోనే మాట్లాడినట్టున్నాడు. రోజాను ఉద్దేశించి వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అన్నాడు, లేకపోతే రెండు వేల రూపాయలు ఇస్తే ఏ అడ్డమైన పని అయినా చేస్తుందానో ఏదో అన్నాడు. ఆమె మాట్లాడింది ఇంకా ఇంతకన్నా అసభ్యంగా మాట్లాడింది, అది వేరే విషయం. కానీ నువ్వు మరి రాయేస్తే, ఇప్పుడు దాని మీద రాయేస్తే ఎవరి ముఖాన్ని చెందుద్ది? బురదగుంట మీద రాయేస్తే మన ముఖానే చెందుద్ది కదా. ఇప్పుడు అది చెందింది, తుడుచుకుంటాడా భాను?
ఓకే.
ఇప్పుడు రాయేయటం తప్ప కాదా? అది బురదగుంట అని తెలుసు కదా నీకు, తెలిసి కూడా నువ్వు రాయేసావు. నీ ముఖం మీద ఇప్పుడు బురద పడితే నీ చొక్కా మరి వైట్ షర్టు మరి ఏమవుతుంది? బురద తుడుచుకోవాలా? ఇప్పుడు పార్టీ ఏం చేస్తుందో చూడాలి. ఆల్రెడీ మరి లోకేష్ దీని మీద సీరియస్ అయ్యాడా? చంద్రబాబు దీని మీద ఫైర్ అయ్యారా? భాను మరి కంట్రోల్ అని ఇప్పటికే వచ్చేసాయా ఆదేశాలు? ఎందుకంటే ఉచ్చు వేసేవాడి తప్ప, ఉచ్చులో పడేవాడి తప్ప.
ఉచ్చులో పడేవాడిది కూడా తప్పు ఉంటుంది కదా.
పడేవాడిదే తప్పు, వేసేవాడు అతను వేటగాడు, అతనేంటి ఉచ్చు వేస్తూనే ఉంటాడనమాట. కాకపోతే పడేటప్పుడు మన ఆలోచన, మన వివేచన, విచక్షణ ఉపయోగించుకోవాలి.
ఓకే.
ఎందుకు ఇంకా నీకు, నువ్వు చిన్నోడివి, తను చాలా అసభ్యంగా మాట్లాడుతూ రోజా ఏమంది, తల్లి చెల్లి ఎవరికి మరి కా కొరగానాడు ఇట్లా మాట్లాడింది. భానుని ఆ కుటుంబంలో ఒంటరనో, లేకపోతే తల్లి వాళ్ళ అతని దగ్గర లేదనో, చెల్లెళ్ళో లేకపోతే తమ్ముడో, ఈ విధమైన మాటలు రోజా మాట్లాడితే మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? తల్లి చెల్లి, మరి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏమన్నా ఉద్ధరించాడా? ఇతను ఉద్ధరించలేదని నువ్వు అంటానికి. రోజా ఇవాళ ఆ మాటలు అన్నది భానునా జగన్ అర్థం కాల. కొంతమంది రోజా అన్న మాటలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి తిప్పుతున్నారు, రోజా జగన్ తిడుతోందంటూ. కాబట్టి సంభాళించుకోవాలి. ఇవాళ సోషల్ మీడియా చాలా సీరియస్గా ఉన్న నేపథ్యంలో వీళ్ళేంటి, ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. అటు రోజా అయినా, ఇటు భాను అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, అంబటి రాంబాబు అయినా నోరే ప్రథమ శత్రువు.
Okay sir, thank you so much.